కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో అటవీ వ్యవసాయం గురించి వేల్పూర్ మండల వ్యవసాయ విస్తరణ అధికారి సరస్వతి సాయిరాం రాజు గారు అందించే వివరాలు వింటారు. కార్యక్రమంలో ముందుగా మార్కెట్ ధరలు. వ్యవసాయ మార్కెట్ కమిటీ నిజామాబాద్ వారు తెలియజేసిన మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర 12,120 రూపాయలు, కనిష్ట ధర 9,501 రూపాయలు, మోడల్ ధర 11,450 రూపాయలు. పసుపు దుంప రకం గరిష్ట ధర 11,116 రూపాయలు, కనిష్ట ధర 8,027 రూపాయలు, మోడల్ ధర 10,005 రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర 9,006 రూపాయలు, కనిష్ట ధర 8,009 రూపాయలు, మోడల్ ధర 8,506 రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర 7,025 రూపాయలు, కనిష్ట ధర 6,500 రూపాయలు, మోడల్ ధర 6,527 రూపాయలు. తెల్ల నువ్వులు గరిష్ట ధర 9,500 రూపాయలు, కనిష్ట ధర 5,458 రూపాయలు, మోడల్ ధర 9,350 రూపాయలు. హైబ్రిడ్ మొక్కజొన్న గరిష్ట ధర 1,908 రూపాయలు, కనిష్ట ధర 1,370 రూపాయలు, మోడల్ ధర 1,370 రూపాయలు. ఇవి ఈనాటి మార్కెట్ ధరలు. ఇప్పుడు వాతావరణ వివరాలు.
హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 3 రోజుల్లో జిల్లాలో అధిక తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత 32 డిగ్రీల నుండి 33 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత 24 నుండి 25 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం 79 నుండి 83% మరియు మధ్యాహ్నం 53 నుండి 56% మధ్య ఉండవచ్చు. వాయువ్య దిశ నుండి గాలులు సరాసరి గంటకు 10 నుండి 14 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది. రానున్న 3 రోజుల్లో జిల్లాలో ఈదురుగాలులు గంటకి 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉండవచ్చు.
వాతావరణ వివరాలు విన్నారు.
ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
ఆయిల్ పామ్ సాగు చేసే రైతులకు ఆయిల్ పామ్ మొక్కల మీద 20 నుంచి 30 వేల రూపాయల వరకు కూడా మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మొక్కలు నాటుకున్న రైతులకు మొదటి 4 సంవత్సరాల వరకు కూడా అంతర పంటల సాగు కోసం మరియు ఎరువుల యాజమాన్యం కోసం 42,000 రూపాయలను మన రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మొదటి సంవత్సరం ఆయిల్ పామ్ మొక్కలు పెట్టుకున్న రైతులకు డ్రిప్ కూడా మనం సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దానికి గాను ఒక హెక్టార్కు 30,000 రూపాయల రూపంలో మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పంట కోత పరికరాల కోసం, ట్రాక్టర్ ట్రాలీల కోసం కూడా మరి మిషన్స్ ఇచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది.
పామాయిల్ సాగు చేయడం ద్వారా భూములు పాడైతాయని, సాయిల్ పాడైద్దనే సందేహాలు ఉన్నాయి. కానీ అటువంటి అంశాలు కూడా ఏం జరగలేదు. సాయిల్ చాలా సారవంతంగానే ఉన్నది. తర్వాత పంట దిగుబడి బాగానే ఉంది. కాబట్టి మాకు ఇప్పుడు ఈ పామాయిల్ సాగు చేయడం వల్ల ఉన్నటువంటి భయాలు, సందేహాలు ఎవరికి కూడా ఉండవలసిన అవసరం లేదు.
ఈ ఆయిల్ పామ్ చెట్లు మన రైతుల సామాజిక, ఆర్థిక జీవితాన్ని మార్చగల సామర్థ్యం కలిగి ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలోని అనుముల గ్రామంలోని ఆయిల్ పామ్ తోటను మీరు చూస్తున్నారు. ఆయిల్ పామ్ ఒక అధిక ఉత్పాదకత కలిగిన పంటగా ఆర్థిక పరంగా రైతులకు లాభదాయకంగా ఉంటుంది. ఇది ఒక హెక్టారుకు ఇతర నూనె గింజల పంటల కంటే ఎక్కువ నూనె దిగుబడిని అందించగలదు. ఆయిల్ పామ్ గెలల అన్ని ఇతర రకాల నూనె గింజల కంటే 10 రెట్లు ఎక్కువ నూనె దిగుబడిని ఇస్తాయి. పూర్తిగా పెరిగిన ఆయిల్ పామ్ చెట్లు హెక్టారుకు 20 నుంచి 25 టన్నుల గెలలను ఉత్పత్తి చేస్తాయి. మరియు సుమారు 30 సంవత్సరాల పాటు దీని ద్వారా రైతులు ఇతర పంటల కంటే 10 రెట్లు ఎక్కువ ఆదాయాన్ని పొందగలరు. అంతేకాదు, రైతులు ఈ చెట్ల మధ్య అంతర పంటలు వేసుకుని కూడా రెట్టింపు ఆదాయాన్ని పొందుతున్నారు. అనుముల గ్రామం మరియు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణకు చెందిన చిట్టూరి వెంకటేశ్వరరావు ఆయిల్ పామ్ సాగులో ఉన్న లాభాలను గుర్తించి ఆయిల్ పామ్ సాగును చేపట్టాలని నిర్ణయించుకున్నారు. చిట్టూరి వెంకటేశ్వరరావు తన గ్రామంలోని రైతులతో ఆయిల్ పామ్ సాగు గురించి తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. కానీ వారిలో ఎవ్వరూ ఆయనకు మద్దతు ఇవ్వలేదు. అయినప్పటికీ ఆయన మొదట తన పొలంలోని కొంత భాగంలో ఆయిల్ పామ్ మొక్కలను పెంచడం ప్రారంభించారు. ఉద్యాన శాఖ సలహాలను అనుసరించి ఆయిల్ పామ్ మొక్కలను 9 ఇంటూ 9 ఇంటూ 9 మీటర్ల త్రిభుజ ఆకారపు దూరాన్ని పాటించి నాటారు. ఆయన తన పొలం చుట్టూ జీవకంచె ఏర్పాటు చేసుకున్నారు. సుమారు 3-4 సంవత్సరాల తర్వాత గెలలతో ఉన్న ఆయిల్ పామ్ చెట్లు చిట్టూరి వెంకటేశ్వరరావునే కాకుండా గ్రామంలోని ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచాయి.
ఆయిల్ ఫామ్ ఫస్ట్ 2013లో నేనే వేసాను. ఫస్ట్ రైతు నేనే. నేను వేసినప్పుడు అందరూ రైతులు నన్ను అవహేళన చేశారు. ఏయో పిచ్చి మొక్కలు వేశారు, ఈయన పిచ్చి రైతు, 3 పంటలు పండే పొలాన్ని అంతా ఏదో పిచ్చి చెట్లు పెట్టారు అని నన్ను చాలా అవహేళన చేశారు. చేసినా సరే నేను భరాయించాను. 4 ఏళ్ళు ఆ కంపెనీ వాళ్ళతోటి ఇదయ్యి వాళ్ళు నాకు సహకరించి అన్నీ ఇది చేశారు. తర్వాత 3 ఏళ్ళు దాటాక గెలలు వచ్చినాయి. గెలలు వచ్చాక అందరూ కూడా సంతోషించను. వాళ్ళు కూడా బాగా చేశాడు, నిలబెట్టారని చెప్పేసి కంపెనీ వాళ్ళు అన్నారు, రైతులు ఒప్పుకున్నారు. ఇవాళ నన్ను చూసి అందరూ ఫాలో అవుతున్నారు. ఇది జరిగింది. కంపెనీ వాళ్ళు, ఉద్యోగ అధికారులు అందరూ నన్ను ప్రోత్సహించారు, అందరూ నాకు హెల్ప్ చేశారు. దాన్ని బట్టి నేను ముందుకెళ్ళగలిగాను. దానివల్ల ఇవాళ నిలబడ్డాను. నన్ను చూసి అందరూ ఇంప్రెషన్గా తీసుకుని రైతులు ఇవాళ ముందుకెళ్తున్నారు. దాని గురించి ఆయిల్ పామ్ గురించి చెప్పాల్సింది చాలా ఉంది. చాలా వేయాల్సిన పంట, దాన్ని తీసేసేది ఏం కాదు. పాడి పంటలు, పాడి బర్రె ఎంతో అదంతా ఎప్పుడు ఇన్కమ్ వస్తూనే ఉంటుంది.
పామాయిల్ సాగు చేయటంలో చాలా సందేహాలు, అనుమానాలు, భయాలు ఉండేవి. ఇప్పుడు 4 సంవత్సరాలు దాటిన తర్వాత అద్భుతమైనటువంటి పంట దిగుబడి రావటము, దాంతో ఆ భయాలన్నీ కూడా పోయేవి. సాగు చేయటం ఖరీదైంది కూడా ఏమి కాదు. రెండవది, పామాయిల్ సాగు చేయడం ద్వారా భూములు పాడైతాయని, సాయిల్ పాడైద్దనే సందేహాలు ఉన్నాయి. కానీ అటువంటి అంశాలు కూడా ఏం జరగలేదు. సాయిల్ చాలా సారవంతంగానే ఉన్నది. తర్వాత పంట దిగుబడి బాగానే ఉంది. కాబట్టి మాకు ఇప్పుడు ఈ పామాయిల్ సాగు చేయటంలో ఉన్నటువంటి భయాలు, సందేహాలు ఎవరికి కూడా ఉండవలసిన అవసరం లేదు.
National Mission on Edible Oils oil palm NMEO-OP క్రింద రైతులకు ఆర్థిక మరియు సాంకేతిక సహాయాన్ని అందిస్తున్నారు. అలాగే ఆయిల్ పామ్ మొక్కలు నాటడం, నిర్వహణ మరియు అంతర పంటలు, సూక్ష్మ సేద్యం, డిజిటల్, ఎలక్ట్రిక్, సోలార్ పంపు సెట్లు, బోరు బావులు, గెలలు కోయడం కోసం అవసరమైన పరికరాలు మరియు పాత మొక్కలను తీసివేసి మళ్లీ కొత్తవి నాటుకోవడానికి సబ్సిడీలు కల్పిస్తారు. అంతేకాకుండా వెర్మీ కంపోస్టు యూనిట్లు నిర్మించడానికి సంబంధిత యంత్రాలు మరియు సామగ్రి కొనుగోలుకు కూడా ఆర్థిక సహాయం అందించబడుతుంది. ఈ మిషన్ కింద రైతులకు 1 లక్ష నుండి 5 లక్షల వరకు ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నారు.
ఆయిల్ పామ్ సాగు చేసే రైతులకు ఆయిల్ పామ్ మొక్కల మీద 20 నుంచి 30 వేల రూపాయల వరకు కూడా మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మొక్కలు నాటుకున్న రైతులకు మొదటి 4 సంవత్సరాల వరకు కూడా అంతర పంటల సాగు కోసం మరియు ఎరువుల యాజమాన్యం కోసం 42,000 రూపాయలను మన రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మొదటి సంవత్సరం ఆయిల్ పామ్ మొక్కలు పెట్టుకున్న రైతులకు డ్రిప్పు కూడా మనం సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. దానికి గాను ఒక హెక్టార్కు 30,000 రూపాయల రూపంలో మనం సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పంట కోత పరికరాల కోసం, ట్రాక్టర్ ట్రాలీల కోసం కూడా మరి మిషన్స్ ఇచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది.
చిట్టూరి ఇప్పుడు NMEO-OP మద్దతుతో మరింత భూమిని ఆయిల్ పామ్ సాగు కిందకు తీసుకురావాలని ప్రణాళిక రూపొందించారు. ఆయిల్ పామ్ సాగు మన దేశ రైతులకు వరంగా మారింది. రైతులు ఆయిల్ పామ్ సాగు ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని మరియు సమృద్ధిని సాధించగలరు.
కార్యక్రమంలో ఇప్పుడు అటవీ వ్యవసాయం గురించి వేల్పూర్ మండల వ్యవసాయ విస్తరణ అధికారి సరస్వతి సాయిరాం రాజు గారు అందించే వివరాలు వింటారు.
రైతు సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈనాటి కార్యక్రమంలో మనం ఈరోజు అటవీ వ్యవసాయం గురించి తెలుసుకోబోతున్నాము. మంచి సమతుల్య వాతావరణం అంటే భూమి అటవీ విస్తీర్ణం 33% ఉండాలి. కానీ దురదృష్టవశాత్తు ప్రస్తుతం మన దేశంలో సుమారు 21% మాత్రమే ఉంది. దీని వలన అనేక అనర్థాలను చూస్తున్నాము. దీని ప్రభావము వర్షాల మీద పడుతుంది. అటవీ విస్తీర్ణం శాతం తగ్గడానికి చాలా కారణాలున్నాయి. ముఖ్యంగా పెరుగుతున్న జనాభా వలన గ్రామాలు, పట్టణాలు, మహానగరాలు విస్తరించడంతో పాటు చెట్లను నరుకుతున్నారు. దీని వలన అటవీ విస్తీర్ణం తగ్గడం ఒక ప్రధాన కారణము. మారుతున్న వాతావరణ ప్రభావము అన్ని కాలాల్లో కనబడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో వీటిని అధిగమించాలంటే అటవీ వ్యవసాయం అనగా ఆగ్రో ఫారెస్టరీ అంటే చెట్ల మధ్యలో వ్యవసాయం చేయడం చాలా శ్రేయస్కరము. ఈ పద్ధతిలో తప్పనిసరిగా చెట్లను పెంచడంతో పాటు వీటి మధ్య ఖాళీ స్థలంలో పైర్లు వేసుకొని వాటితో పాటు పశువులను పెంచుకోవచ్చు. అంటే మూడింటిని అనుసంధానమే ఈ చెట్లు, పైర్లు, పశు సంపదన చేయడమే. వాటి నుండి సుస్థిర ఆదాయం పొందవచ్చును. చెట్లు గడ్డు పరిస్థితులను, బెట్టను బాగా తట్టుకోగలవు. ఎట్టి పరిస్థితుల్లో అవి చనిపోవు. చెట్ల నుండి కలప, కలపగుజ్జు, టింబర్, వంట చెరుకు, పండ్లు, పశుగ్రాసం లభిస్తుంది. ప్రస్తుతం టింబర్కు చాలా డిమాండ్ ఉంది. చెట్ల పెంపకం వలన ఆయా ప్రాంతాల్లో వాతావరణం మెరుగవుతుంది. జీవ వైవిధ్యాన్ని పరిరక్షించుకోవచ్చు. ఆగ్రో ఫారెస్ట్రీ విధానంలో మనకున్న వనరులను బట్టి మూడు కాలాల్లో పంటలను వేసుకోవచ్చు. లేత వయసులో అయితే 3 నుండి 4 సంవత్సరాల వరకు, కొద్ది నీటి వసతి ఉంటే యాసంగి మరియు వేసవి కాలంలో కూడా తక్కువ కాల పరిమితి గల పంటలను సాగు చేసి ఆదాయం పొందవచ్చును. ఆగ్రో ఫారెస్ట్రీ సాగు చేసే చెట్ల ఎంపికలలో కలపగుజ్జు, టింబర్, జీవన ఇంధనం, పండ్లు, వంట చెరుకు మరియు పశుగ్రాసంను సంబంధించినవి ముఖ్యమైనవి.
చెట్ల మధ్య పైర్లలో ఆహార ధాన్యాలు, నూనె గింజలు, చిరుధాన్యాలు, పశుగ్రాసాలు, కూరగాయలు, పూల మొక్కలు మొదలగు వాటిని సాగు చేసి ఆదాయం పొందవచ్చును. ఎలాంటి జాతి చెట్లైనా పైరు పంటలైనా ఎంపిక చేసుకునే దాని వెసులుబాటు ఉంటుంది. ఆగ్రోఫారెస్ట్రీ వలన వివిధ రకాల లాభాలుంటాయి. ముఖ్యంగా మారుతున్న వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా ఎలాంటి గడ్డు బెట్ట పరిస్థితుల్లోనైనా ఆగ్రోఫారెస్ట్ విధానం పాటించవచ్చును. ఒకవేళ పైరు పంటలను వలన దిగుబడులు తగ్గి నష్టం వాటిల్లినా ఆ నష్టాన్ని ముందు ముందు సంవత్సరాల్లో చెట్ల నుండి కలప, టింబర్, వంట చెరకు, పండ్లు, పశుగ్రాసం ద్వారా నష్టాన్ని పూరించుకోవచ్చును. వివిధ రకాల అటవీ చెట్లను వివిధ పరిస్థితులను తట్టుకుంటాయి. కాబట్టి చాలా రకాల భూముల్లో చెట్లను పెంచవచ్చును. ఉదాహరణకు చౌడు నేలల్లో రాతి, ఏటవాలుగా లోతు తక్కువ కలిగినవి, ఎగుడు దిగుడు భూముల్లో, మురుగు నేలల్లో వివిధ జాతుల చెట్లను ఎంపిక చేసుకోవచ్చు. ఎంత లేదన్నా ఎంతో కొంత రాబడి వస్తుంది. పెట్టుబడులు తక్కువగా అలాగే సమస్యలు కూడా తక్కువ. అదే ఒక రకమైన పైర్లలో పెట్టుబడులతో పాటు సమస్యలు కూడా ఎక్కువ. దాని వలన రైతులు ఆర్థికంగా కుంగిపోతున్నారు. ముఖ్యంగా సన్న, చిన్నకారు, బడుగు రైతులకు ఉపయోగం. వర్షాధార రైతులకు చాలా మంచిది. నీటి వనరులు లేకున్నా తక్కువగా ఉన్న చెట్లను పెంచవచ్చును. ఈ విధానంలో చెట్లు వర్షాకాలంలో నాటుకోవాలి. వర్షాకాలం నీటితో మొక్కలు బ్రతికి ఏపుగా పెరుగుతాయి. ఈ మధ్యకాలంలో పెద్ద రైతులు, ఆర్థికంగా బలంగా ఉన్న రైతులు వందల ఎకరాల్లో బ్లాక్ ప్లాంటేషన్ అనగా సోలో చెట్లను అంటే యూకలిప్టస్, జూమాయిల్, సుబాబుల్, సరుగుడు, టేకు, మలబార్, వేప అనే జాతి చెట్లను పెంచుతున్నారు. వీటి నుండి వచ్చే కలప గుజ్జును ప్లైవుడ్ మరియు టింబర్ పరిశ్రమలో ముడి పదార్థాలుగా ఉపయోగించి అధిక ఆదాయం పొందవచ్చును. నేల భూసారము మరియు ఉత్పాదక శక్తిని ఎక్కువ చేయవచ్చును. చెట్ల నుండి రాలిన ఆకులు నేలలో కలవడం వలన సేంద్రియ పదార్థం ఎక్కువ, నేల కోత తగ్గడము, గుల్లబారడము, నీటిని పీల్చుకునే శక్తి ఎక్కువ అవడము జరుగుతుంది. వానాకాలంలో పడిన నీరు వృధా కాకుండా భూమిలో ఇంకుతుంది. వాతావరణ కాలుష్యము తగ్గి పర్యావరణము మెరుగవుతుంది. చెట్లు పెంచడం వలన కార్బన్ స్థిరీకరణ పెరుగుతుంది. తద్వారా ప్రమాదకరమైన గ్రీన్ హౌస్ వాయువులు పరిమాణాన్ని తగ్గించవచ్చును.
నేరుగా చిన్న పెద్ద పరిశ్రమలు ప్రోత్సహించవచ్చును. తద్వారా గ్రామీణ ఉద్యోగ మరియు ఉపాధిని పెంచవచ్చును. పట్టణ వలసలు తగ్గించవచ్చును. జీవ వైవిధ్యాన్ని పరిరక్షించవచ్చు. ఈ విధానంలో వనరుల పరిస్థితులను బట్టి ఎలాంటి రకాల చెట్లైనా పైర్లనైనా సాగు చేయవచ్చు. కనుక అరుదైన అంతరించిపోతున్న చెట్లను, పాత రకాల విత్తనాలను సంరక్షించుకోవచ్చు. తద్వారా ప్రకృతిలో పశుపక్షి జాతులను కాపాడవచ్చును. ఇన్ని లాభాలు సాధారణ వ్యవసాయంలో సాధ్యపడవు. కానీ చెట్ల మధ్యలో వ్యవసాయం ఆగ్రో ఫారెస్ట్రీ ద్వారా వీలు అవుతుంది. ఆగ్రో ఫారెస్ట్రీ వివిధ పద్ధతుల ద్వారా సాగు చేయవచ్చును. అందులో మొదటిది అగ్రి సిల్వికల్చర్ పద్ధతి, అనగా న్యూట్రిషనల్ ఆగ్రో ఫారెస్ట్రీ. కలప అనగా టింబర్, కలప గుజ్జు అనగా పేపర్ పల్ప్, అటవీ చెట్ల మధ్య ఆహార పంటలు, కూరగాయలు, చిరుధాన్యాలు పండించవచ్చును. ఉదాహరణకు యూకలిప్టస్, సుబాబుల్, సరుగుడు, టేకు చెట్ల మధ్యలో జొన్న, రాగి, కూరగాయల అపరాల పంటలను పండించవచ్చును. రెండవది బయోడీజిల్, జీవన ఇంధన ఆగ్రోఫారెస్ట్రీ. ఈ పద్ధతిలో కానుగ, వేప, సీమరూబ వంటి గింజలు విత్తనాల నుండి నూనె తీయవచ్చును. ఈ నూనె శాతము సుమారు 30 నుండి 50 వరకు ఉంటుంది. ఈ నూనెను జీవ ఇంధనముగా బయోడీజిల్ ఉపయోగించవచ్చును. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు ఆగ్రోఫారెస్ట్రీ విభాగాలు జరిపిన పరిశోధనల్లో కానుగ చెట్ల మధ్యలో వర్షాధార జొన్న, సజ్జ, రాగి, ఆముదం వానాకాలంలో సాగు చేయడం వలన విత్తనము, చొప్ప దిగుబడులు బాగా వచ్చినట్లు తేలింది. అంతేకాకుండా నేలల్లో సేంద్రియ కర్బనము, నత్రజని ఎక్కువగా లభ్యమవడం వలన నేల భూసారము బాగుంటుందని రుజువైంది. చిరుధాన్యాలు ఎంపిక చేయడం వలన విత్తనంతో పాటు అదనముగా పశువులకు చొప్ప కూడా లభ్యమవుతుంది. వీటి వలన సరైన నీటి వినియోగం, ఎరువుల వాడకం మరియు సస్యరక్షణ సమస్యలు తక్కువే. మూడవది అగ్రి హార్టికల్చర్ పద్ధతి. ఉదాహరణకు చింత, మామిడి, జామ, సీతాఫలంలో అపరాలు జొన్న, జనుము, కూరగాయలు, గోరుచిక్కుడు సాలిన వర్షపాతం తక్కువ లేదా అతి తక్కువ 500 నుండి 700 మిల్లీమీటర్లు దక్షిణ తెలంగాణ చింత చెట్లు సాగుకు అనుకూలం. చింత అంట్లు త్వరగా పెరిగి దిగుబడులు ఎక్కువగా ఉంటాయి. ఈ చింత చెట్లు ఎడమ 30 ఇంటూ 30 అడుగులు ఉండాలి. మొదట 5 నుండి 6 సంవత్సరాల వరకు వర్షాధారమైన కంది, జొన్న, అలసంద, గోరుచిక్కుడు, ఉలవ పైర్లు వేసుకోవచ్చు. తర్వాత చెట్లు పెరిగే కొద్దీ నీరు రావడం వలన ఉన్న స్థలంలో ఈ పద్ధతిలోనే కొద్దిగా మార్పు చేసుకొని చింత మధ్య గోరింటాకు మొక్కలు ఒక వరుస లేదా రెండు వరుసలో నాటుకొని వాటి నుండి కూడా ఆదాయం పొందవచ్చును. ఆగ్రోఫారెస్ట్రీ విభాగం పరిశోధనలో తేలింది. నాలుగవది హార్టికల్చరల్ పద్ధతి. ఉదాహరణకు జామ, మామిడి, సీతాఫలం, చింతలో జొన్న, స్టైలో ఎమట, ఉలవలు, అలసంద, గినిగడ్డి, మొక్కజొన్న, సజ్జ లాంటి పశుగ్రాస పంటలు వేసుకోవచ్చును. ఐదవది సిల్వి ప్యాచురల్ పద్ధతి. ఉదాహరణకు మీలియా దుబియా, మలబారు వేప, టేకు, యూకలిప్టస్, నల్లతుమ్మ, కానుగలో జొన్న, మొక్కజొన్న, సజ్జ, నెపీరియర్ బాజ్రా ఏకవార్షిక లేదా బహువార్షిక పశుగ్రాసాలు సాగు చేయవచ్చును. ఆరవది సిల్వి మెడిసినల్ పద్ధతి, మెడిసినల్ ఆగ్రోఫారెస్ట్రీ. ఈ పద్ధతిలో ఔషధ సంబంధమైన చెట్లను సాగు చేసి వాటి మధ్యలో స్వల్పకాలిక ఔషధ హెర్బల్ మొక్కలను పెంచవచ్చును. ఉదాహరణకు కరక్కాయ, తానికాయ, మారేడు, ఉసిరి, నేరేడు, నేలవాము, అశ్వగంధ, తులసి, గోరింటాకు, అలోవెరా మొదలైనవి సాగు చేయవచ్చును. ఏడవది వెదురు చెట్ల మధ్యలో వ్యవసాయం, బాంబో ఆధారమైన ఆగ్రోఫారెస్ట్రీ. ఈ పద్ధతిలో వివిధ రకాలైన వెదురు మొక్కల మధ్య చిరుధాన్యాలు, ఆముదం, అపరాలు, ఏకవార్షిక వర్ష ఆధారిత పశుగ్రాసాలైన జొన్న, మొక్కజొన్న, సజ్జ, అటవీ చెట్ల జాతుల్లో వెదురుకు చాలా ప్రాధాన్యం ఉంది. త్వరగా పెరిగే గుణం ఉంది. వీటిలో కూడా అధిక దిగుబడినిచ్చే క్లోనర్ రకాలు బీమా రకము మార్కెట్లో లభిస్తున్నాయి. ఎనిమిదవది block plantation industries agroforestry. ఈ పద్ధతిలో ఒకే రకమైన ఒకే జాతి అయిన అటవీ చెట్లను టేకు, మద్ది, మలబార్ వేప, యూకలిప్టస్, సుబాబుల్, సరుగుడు, శ్రీగంధం, ఎర్రచందనం ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేయడం. వీటి నుంచి వచ్చే కలప, టింబర్, కలపగుజ్జు, ప్లైవుడ్, వుడ్ మరియు కాగితపు పరిశ్రమలకు ముడి పదార్థాలుగా వినియోగించవచ్చును. తొమ్మిదవది చేను చుట్టూ వివిధ జాతుల అటవీ చెట్లను పెంచడం, border or boundary agroforestry. చేను గట్ల మీద, పొలం గట్ల మీద చుట్టూ టేకు, కానుగ, వేప, యూకలిప్టస్, మలబార్ వేప, సరుగుడు, చింత, కొబ్బరి నాటుకుంటే దీర్ఘకాలంలో వాటి నుండి ఆదాయంను పొందవచ్చును.
అందుచేత మారుతున్న వాతావరణ పరిస్థితులకు వ్యవసాయం ఒకటే చేయడం, దాని మీదే ఆధారపడడం ఈ రోజుల్లో అంత శ్రేయస్కరం కాదు. దీనిని అధిగమించడానికి చెట్ల మధ్య వ్యవసాయంతో పాటు పశువులను కూడా పెంచి అన్నిటినీ అనుసంధానం చేసి ఆగ్రో ఫారెస్ట్ పద్ధతి ద్వారా రైతు సోదరులు స్థిరమైన ఆదాయం పొందవచ్చును. కనుక ఈ అటవీ వ్యవసాయం ద్వారా రైతులు అధిక లాభాలు పొందాలని కోరుకుంటున్నాను. ధన్యవాదములు.
ఇంతవరకు మీరు అటవీ వ్యవసాయం గురించి వేల్పూర్ మండల వ్యవసాయ విస్తరణ అధికారి సరస్వతి సాయిరాం రాజు గారందించిన వివరాలు విన్నారు. కిసాన్ వాణి కార్యక్రమంలో ఇప్పుడు ఒక జానపద గేయం విందాం.
ఓహో రైతన్న, ఓహో రైతన్న, నేలనే ఏలాలి లేవరా రైతన్నా. ఓహో రైతన్న, ఓహో రైతన్న, నేలనే ఏలాలి లేవరా రైతన్నా. ఓహో రైతన్న, ఓహో రైతన్న, నేలనే ఏలాలి లేవరా రైతన్నా. నోట పాటలు పాడి ఏ తాము తోడి నాగటెడ్లను గట్టి నేలరా పాడి, నాగటి చాలల్లో నడుముంచి విత్తంగ తొలకరి జల్లులో మొలకలే మొలవంగా, పైరుకే జీవాన్ని పోసిన రైతన్నా. ఆ పైరుకే జీవాన్ని పోసిన రైతన్న, దేశానికే నీవు వెన్నెముక నీవన్న. ఓహో రైతన్న, ఓహో రైతన్న, నేలనే ఏలాలి లేవరా రైతన్న.
పిల్ల కాలువలన్నీ మల్లన్ని తడపగా, ఏపుకెదిగిన సేను వయ్యారమొలకగా, పైరుగాలికి ఊగి నాట్యాలు చేయగా, కనులు కాంతులు చిమ్మి బాష్పాలు రాల్చగా, భూతల్లికి పచ్చహారాల దండేసి ఆ భూతల్లికి పచ్చహారాల దండేసి బంగారు పంటలను పండించే రైతన్న. ఓహో రైతన్న, ఓహో రైతన్న, నేలనే ఏలాలి లేవరా రైతన్న. ఏ రైతు చెమటతో ఈ నేల తడిసెనో, ఏ రైతు ఊపిరితో ఈ పైరు పీల్చెనో, ఏ రైతు జీవముతో ఈ చేను ఎదిగెనో, ఏ రైతు చెమటతో ఈ పంట పండెనో, రైతు శ్రమ ఎరుగని రాజ్యమే లేదురా. ఆ రైతు శ్రమ ఎరుగని రాజ్యమే లేదురా. రైతు రాజ్యము కొరకు పంటలను పండించు. ఓహో రైతన్న, ఓహో రైతన్న, నేలనే ఏలాలి లేవరా రైతన్న. ఓ.
ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. ఈనాటి కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.